టీమిండియా ఆటగాళ్లు విదేశీ టూర్లకు వెళ్లిన సమయంలో ఫ్యామిలీస్తో వెళ్లకూడదనే రూల్ను BCCI కొత్తగా తీసుకొచ్చింది. ముఖ్యంగా ఆస్ట్రేలియాలో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో టీమిండియా పేలవ ప్రదర్శన తర్వాత BCCI ఈ నిర్ణయం తీసుకుంది. అయితే ఈ నిర్ణయంపై విమర్శలు వచ్చినా కూడా సీనియర్ స్టార్ ప్లేయర్లను నియంత్రించాలంటే ఇలాంటి రూల్స్ అవసరమంటూ అభిప్రాయపడింది BCCI. అయితే తాజాగా విరాట్ కోహ్లీ ఈ విషయంపై స్పందిస్తూ, ఏ ఆటగాడిని అడిగినా కుటుంబంతో ఉండాలని చెప్తారు. ఏదైనా మ్యాచ్లో సరైన ప్రదర్శన చేయనప్పుడు మనం ఒంటరిగా ఫీల్ అవుతాం. ఆ సమయంలో మన ప్రియమైన వారు, మన కుటుంబ సభ్యులు మనతో ఉంటే ఆ బాధ నుంచి బయటకు వస్తాం. సరిగ్గా ఆడకుంటే రూమ్లోకి వెళ్ళి ఒంటరిగా కూర్చుని విచారించడం నాకు నచ్చదు. దాని నుంచి బయటకు రావాలి. అలా రావాలి అంటే మనతో కుటుంబం ఉండాలి. మ్యాచ్లో మనం 100% ఎఫర్ట్ ఇచ్చామా లేదా అనేది ముఖ్యం. అలా ఇచ్చిన మన తర్వాత మనం మన జీవితంలోకి తిరిగి రావాలి అంటూ కోహ్లీ వెల్లడించాడు. ఇది BCCI తీసుకొచ్చిన తాజా రూల్పై కోహ్లీ బహిరంగంగానే అసంతృప్తిని వ్యక్తం చేశాడు. ఇక కోహ్లీ చెప్పిన దాంట్లో న్యాయం ఉంది అంటూ చాలామంది సీనియర్స్ కపిల్ దేవ్ కానీ లేదా సెహ్వాగ్ కానీ ఇలా స్పందించారు. విరాట్ కోహ్లీ చెప్పింది నిజమేనని, ఆటగాళ్ళకి ఎప్పుడూ ఆట కాకుండా కుటుంబం అవసరం ఉంటుందని చెప్పుకొచ్చాడు. అయితే ఆటగాళ్లు ఇప్పుడు తమ కుటుంబ సభ్యులను టూర్లలో ఎక్కువ కాలం ఉండడానికి బోర్డు అనుమతిని అడగవచ్చు అంటూ, ఆటగాళ్లు తమ కుటుంబ పర్యటనలో ఎక్కువ కాలం ఉండాలనుకుంటే అనుమతి కోసం దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ BCCI మరో అర్థం పర్థం లేని రూల్స్ పెట్టింది. కానీ విరాట్ కోహ్లీ చెప్పడంతో మళ్ళీ తిరిగి BCCI ఈ విషయం గురించి ఆలోచించే ప్రయత్నం చేస్తోంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.